ఒక్కసారిగా కురిసిన వర్షానికి రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణం చల్లబడింది. అయితే గ్రేటర్ పరిధిలోని మల్కాజ్గిరి నియోజకవర్గం పరిధిలోని పలు కాలనీలు నీట మునిగి ఇబ్బందులకు గురయ్యారు. కాలనీ వాసులు మల్కాజ్గిరి సర్కిల్ పరిధిలోని Mirjalaguda, Chinmaya colony, Venkatadri colony, new Venkateswara కాలనీలతో పాటు పలు ఏరియాల్లో గల్లీలన్నీ వర్షపు నీటితో నాలలు పొంగి పొర్లాయి. సాయంత్రం కావడంతో ఇంటి వెళ్లే స్టూడెంట్స్, ఉద్యోగులు ఇండ్లలోకి వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ వరదకు కొట్టుకుపోని పరిస్థితి ఉందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎండాకాలంలో వచ్చిన ఒకరోజు వర్షానికి ఇలాంటి పరిస్థితులు ఉంటే వచ్చే వర్షాకాలంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందోని ఆందోళన చెందుతున్నారు. ఇన్నేండ్లుగా ఇలాంటి సమస్యలతో సతమతమవుతున్న రాజకీయ నాయకులు, జీహెచ్ఎంసీ అధికారులు ఏం చేస్తున్నారని స్థానికులు నిలదీస్తున్నారు.
ఇలా ముందు పోదామా? కొంచెం అటు పోయి పోదామా? పిల్లలు పడతారమ్మా, పడిపోతావు, పడిపోతావు అమ్మా, పడిపోతావు తల్లి. ఇక్కడ చూడు,
అన్న అన్న ఒక్క నిమిషం.
అయ్యో అమ్మా, ఐసా ఆజాओ जी. Fifteen dash fifty six by one, fifteen dash fifty six by one house number sir. చిన్న మార్గోలే. ఇదంతా ఇగో ఇట్లా రోడ్డు పెద్దగా అయితే మంచిగా ఉంటుంది. రోడ్డు వెడల్పు అయితే డ్రైనేజ్ పైప్ లైన్ పోతుంది. ఇట్లా మీరు ఎక్కడ ముస్లింలు వస్తారు.
అన్న, ఇగో అన్న, రోడ్లు ఆక్రమించుకొని కట్టుకోవడం వల్లనే అన్న
ప్రయత్నం మనం చేస్తున్నాం.
ఈ స్కూల్ పిల్లలు నీళ్ళలో కొట్టుకోవద్దు. ఏంది పరిస్థితి అన్న? అరవై ఆరు ఫీట్ల ఉడా మాస్టర్ ప్లాన్, రివైజ్డ్ ఉడా మాస్టర్ ప్లాన్ ఉంది.
రానికి కష్టము. మాకు రోజు ఇక్కడికెళ్ళి పోతాము, పొద్దున్నే పనికి లేచిపోతాము, నీళ్ళంతా రోడ్ల ఎంత కష్టం అవుతుందో.
ఆ, మరి ఆ. ఉమ్.
ఇలా ఆడ కూర్చున్నా గంట సేపు దాకా
ఇప్పుడు ఇక్కడ చూడు ఎంత పరిస్థితి ఉంది ఎక్కడ కాలనీలో. రోడ్లు మరి మోరు నీళ్ళు రావన్నారు, అవి రావన్నారు, ఇవి రావన్నారు, ఏవి రావన్నారు. మరి నీళ్ళు ఇంతగానో ఎందుకు వస్తున్నాయి మరి చెప్పండి?
చిన్న వర్షానికే ఇంత పెద్ద వర్షం.
చిన్న వర్షానికి గింత నీళ్ళు వస్తాయి, మోకాల వరకు నీళ్ళు వస్తాయి, బండ్లు కొట్టుకుపోతున్నాయి, మనుషులు కొట్టుకుపోతున్నారు.
ఇది ఎండాకాలం, ఇది వర్షం రాలే ఇంకా, వర్షాకాలం వస్తే ఇంకేం గతి ఉంటుంది.
చాలా ఎండాకాలమే మరి. మరి వాళ్ళు కూడా మీరు కొద్దిగా దయచేసి మాకు మమ్మల్ని మరి ఏదో ఒక దారి చేయండి, మాకు నీళ్ళు రాకుండా.
ఓ నడవలేకపోతున్నాము.
ఈ పరిస్థితి ఎన్నేళ్ళ నుంచి ఉన్నాం మేము, చాలా ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాం.
ఇక్కడ చెప్పక్కడ నడవలేకపోతున్నాం చెప్ప.
చూడదా నీళ్ళు వానకు ఎట్లా ఉన్నా.
కాంగ్రెస్ వస్తే ఇది చేస్తుంది అది చేస్తుంది అని చెప్పేసి మొత్తం చుట్టుముట్టు రోడ్లు తొగేసిండ్రు. ఒక చుక్క నీళ్ళు రాదని చెప్పిండ్రు. లక్షలు లక్షలు పెట్టి ఇగో ఇట్లా హైట్లు కట్టుకున్నాము, గేట్లు వేసుకున్నాము, ఎత్తులు వేసుకున్నాము, అన్నీ చేసుకున్నాము. వాస్తుకు లేకున్నా పర్వాలేదని అన్నీ చేసుకున్నాము. అయినా ఇగో చిన్న వర్షానికే ఇంకా సీనియర్ సిటిజన్స్ ఉండే చోట్ల ఇంత పెద్ద వర్షాలు వస్తే నైట్లో కరెంట్ కూడా ఉండదు ఒక్కొక్కసారి. ఇవాళ కూడా కరెంట్ లేదు, డే టైంలో వచ్చింది ఓకే. మాన్యువల్ నుండి వస్తుంది, రోడ్డు మీదకి వెళ్ళి వస్తుంది. ఎక్కడి నుండి మేము ఎవరు కాపాడతారు మమ్మల్ని చెప్పండి? ఇందులో ఇప్పుడు కాంట్రాక్టర్లు పెంచుతున్నారా? కాంట్రాక్టర్లు డబ్బులు ఇస్తున్నారా? అన్ని తవ్వేసి పెట్టేసి మన రోడ్లని దుమ్ములు మేమే భరించాలా? వర్షాలు వస్తే నీళ్లు భరించాలా? మోరీ నీళ్ళన్నీ మేమే భరించాలా? ఏమొస్తుంది మాకు చెప్పండి? లాభం ఏంటి? మీరు వచ్చి ఎవరికి చెప్పుకోవాలి మేము? ఇంకెవరున్నారు చెప్పడానికి? మేము చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ, ఎవరిని పెట్టుకొని ఎక్కడ ఉరకాలి మేము? వర్షాలు వస్తే
ఇట్లా రోడ్లన్నీ ఆక్రమించు ఇట్లా ఎట్లా సమస్య పోతాయి?
వచ్చి పెట్టేసి ఎవరు?
ఈ మోరి నీళ్ళు ఎట్లా పోతాయి?
అండి, నేను రమేష్ను, మిర్జాగూడ వాసిని. ఈ వర్షాకాలం కాదు, ఎండాకాలం కాదు, ఎండాకాలంలో ఇలా వర్షాలు వస్తే మా పరిస్థితి ఏంది? ఎండల వర్షాలన్నీ పడి అది మీరు దీన్ని పరిష్కారం చేయండి అంటున్నాను.
ఎమ్మెల్యే గారు దయచూచండి, మా మిర్యాలగూడ చూడండి. దోమలు విపరీతంగా వస్తున్నాయి, దీనివల్ల డెంగ్యూ వస్తుంది, జ్వరాలు వస్తున్నాయి. దీన్ని పరిష్కరించేది ఎవరు అని జర ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను, కౌన్సిలర్ గారిని కోరుతున్నాను. దయచేసి మా బాధను అంగీకరించండి.
వర్షం వచ్చినప్పుడల్లా ఇళ్ళకు నీళ్ళు వస్తాయి. గత పది సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయినా ఏ ఒక్క ప్రజానాయకుడు కానీ, కార్పొరేటర్ కానీ, ఎమ్మెల్యే కానీ ఇటు వచ్చి చూసింది లేదు. ఆ ఓట్లు వచ్చినప్పుడే వచ్చి అడుగుతారు, తర్వాత మళ్ళీ కనిపించరు. దయచేసి మా ప్రాబ్లంని మీరందరూ గుర్తించి ఎమ్మటే పరిష్కరించాలి. నాది శ్రీనివాస మెడికల్ అండి. ఐదు గంటలకు దుకాణం పోవాలి, ఏడైతుంది. ఈ వర్షం కారణంగా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళలేదు. ఇళ్ళకు కూడా నీళ్ళు వచ్చినాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఎండాకాలం ఇట్లా ఉంటే పరిస్థితి, రాను రాను వర్షాకాలము ఎంత ఇబ్బంది అవుతుందో మీరందరూ గమనించవలసిందిగా ప్రజలు కోరుకుంటున్నారు. మీరు కూడా కొద్దిగా అర్థం చేసుకోవాలి. ఈ వర్షం వచ్చినప్పుడే మీరు వచ్చి ఈ తగు సూచనలు కానీ, ఈ పబ్లిక్ యొక్క పరిశానలు కానీ, ఈ కాలువలు ఏ విధంగా పోతున్నాయి, ఒకప్పుడు ఇన్ని ఘనం లేకుంటే నీళ్లు, ఈసారి చాలా చిన్న వర్షానికే ఇట్లా వస్తే రాను రాను వర్షాకాలం వస్తే నీళ్లకు ఎంత ఇబ్బంది అవుతుంది, ప్రజలకు నిద్ర కూడా లేకుండా అయిపోతుంది. మీరందరూ గమనించాలి. ప్రజలు చాలా సమస్యలు ఉన్నారు, కొద్దిగా దయచేసి మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ చాలా మురికి నీళ్ళు ఆగిపోతున్నాయి, వర్షం లేదు, ఏం లేదు. ఈ ఎండాకాలంలోనే ఇంత వాన వస్తుంది మాకు. వర్షాకాలం అయితే మేము ఉండలేకపోతాము. మాకేంటంటే ఈ వర్షాలు కొంచెం తగ్గ ఇది మోరి మాది మంచిగా కావాలని చూస్తున్నాం. మనం ఏమ ధనం అడుగుతలేము, ధాన్యం అడుగుతలేము. ఈ మోరి సమస్యనే మేము అడుగుతున్నాం. మనం కొంచెం మంచిగా నడవని కూడా మాకు జాగా లేదు, ఇబ్బందిగా ఉన్నాం. ఇది
అనేసి అని ఊరుకుంటున్నా కానీ ఎంత బురద, దాంట్లో ఎంత భయంకరమైన డెంగ్యూ, మలేరియా జ్వరాలు ఎన్నో వచ్చినా కానీ మేము అసలు ఎవరికి చెప్పాలో అర్థం కాక హాస్పిటల్లో కూడా చాలా ఫేస్ చేసాము. కానీ ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. కానీ వర్షాకాలం లేకముందే ఇంత వరద బురద వస్తే ఎండాకాలంలోనే ఇప్పుడు ఇట్లా ఉంటుంది అని ఒక భయం అండి మాకు. నేను చెప్తున్నాను కదా, మాకు గవర్నమెంట్ మాకు చేయవలసింది ఏంటంటే ఈ బురద నుండి, ఈ వరద నుండి కొంచెం మమ్మల్ని రక్షించడానికి మాకు ఎవరైనా అధికారులు ముందుకు వచ్చి చేయాలని మేము కోరుకుంటున్నాం అంతే.
ఇది ఒక చిన్నది హెల్ప్ చేయండి అంతే.